మంచి ఆహారపు అలవాట్లతో గుండె పదిలం. మంచి ఆహారపు అలవాట్లతో గుండె వ్యాధులకు దూరంగా ఉండాలని అపోలో సీఈఓ ఐవి రమణ పేర్కొన్నారు. ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న ప్రపంచ గుండె దినోత్సవం జరుపుకుంటున్నామని, ప్రస్తుత రోజుల్లో ఆహార అలవాట్లు మారుతున్నాయని అన్నారు. శారీరక వ్యాయామం తప్పనిసరిగా చేయాలన్నారు. గుండె వ్యాధులతో ఏటా 80% మరణాలు సంభవిస్తున్నాయన్నారు. బయట ఆహారం కంటే ఇంటి భోజనం ఉత్తమమని, దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలన్నారు. ప్రజలకు అవగాహన కొరకు ర్యాలీ చేస్తున్నామన్నారు. అనంతరం అపోలో ఆసుపత్రి నుండి వివేకానంద పార్క్ వరకు ర్యాలీ జరిగింది. కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐలు, 3వ పట్టణ police station CI, Apollo DGM Murthy, nursing విద్యార్థులు, అపోలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ APOLLO HOSPITAL KAKINADA unit CEO మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ డాక్టర్ చెప్పినట్లు అతి తక్కువ వయసులోనే కూడా హార్ట్ అటాక్స్ రావడం జరుగుతూ ఉంది. దానికి అంత కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ మారిపోయింది మొత్తం కూడా. అందరూ బయట జంక్ ఫుడ్స్ తినడం వల్ల అన్ని ఇబ్బంది పడుతున్నారు. సో ఈ అవేర్నెస్ ద్వారా పబ్లిక్ అంతా కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, హార్ట్ని ఎంత హెల్తీగా ఉంచుకోవాలి. సో ఈ ఇయర్ థీమ్ ఏంటంటే యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్ చెప్తున్నారు. ఇప్పుడు డాక్టర్ చెప్పారు కదా, అంటే ఏదో ఒక వాక్ అనో లేకపోతే జిమ్ అనో ఎక్సర్సైజ్ అనో ఏదో ఒకటి చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే గుండె కొంచెం హెల్తీగా ఉండడం జరుగుతూ ఉంది. బయట ఫుడ్ తినడం తగ్గించుకోవాలి. దీనివల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం ఉండాలి, మీ ఫ్యామిలీస్ బాగుంటాయి, ఫ్యామిలీ బాగుంటే గ్రామం, సంస్థ అందరూ బాగుంటారు. సో మరొక అందరికీ అపోలో హాస్పిటల్ తరపు నుంచి చెప్పేది ఏంటంటే please save your heart, please keep your heart healthy. Thank you so much అండి.
నమస్తే అండి, మేము అపోలో టీమ్ డాక్టర్స్, డాక్టర్ సజిత్ నా పేరు, డాక్టర్ వెంకటేశ్వరరావు గారు. ఈ 29th world heart day సందర్భంగా మేము ఇలాగా ఒక వాకథాన్ ఆర్గనైజ్ చేసాము. మెయిన్ ఏంటంటే గుండె జబ్బులు అనేవి చాలా పెరిగిపోయినాయి, తక్కువ వయసులోనే వస్తున్నాయి. సో దాని గురించి ఒక అవగాహన క్రియేట్ చేయడానికే మెయిన్ ఈ వాకథాన్ అనేది మెయిన్ ముఖ్య ఉద్దేశం అండి. దాంతోపాటు ఏంటంటే వాకింగ్ కాకుండా డైట్ కూడా మన ఈ మధ్యన సరిగ్గా ఉండకపోవటం వల్ల డైట్ అవేర్నెస్, తర్వాత రెగ్యులర్ చెకప్స్ అవి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ వాకథాన్ ఆర్గనైజ్ చేసాం.
అపోలో హాస్పిటల్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. ఈ రేపు మనం వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే యూస్ హార్ట్ ఫర్ యాక్షన్. అంటే ప్రతి ఒక్క ఇండివిజువల్ వాళ్ళ హార్ట్ని యూస్ చేసుకోవాలన్నమాట ఫర్ their well being. ఎందుకంటే మిగతా కంట్రీస్తో కన్నా మన కంట్రీలో ఈ హార్ట్ డిసీజెస్ 5 to 10 సంవత్సరాలు ఇంకా తక్కువ వయసులో వచ్చేస్తున్నాయండి. సో ఇవి తగ్గించుకోవాలంటే ఫస్ట్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా ముందు ప్రివెంటివ్గా చూసుకోవాలంటే మీకు ఎక్సర్సైజ్, డైట్ చాలా ఇంపార్టెంట్. సో దాన్ని పీపుల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ముఖ్యంగా మేము ఈరోజు ఈ వాకథాన్ స్టార్ట్ చేసామండి. Thank you for supporting us. And ఇలాంటివి More and more we have to organize and to make awareness, పీపుల్లోకి awareness తీసుకురావాలి. అంతే కూడా అందరూ కూడా ఒక 6 నెలలకు ఒకసారి అట్లీస్ట్ మీ కొలెస్ట్రాల్ కానీ, మీ బ్లడ్ షుగర్స్ కానీ, మీ బీపీ కానీ అన్నీ చెక్ చేయించుకుంటా ఫాలో అప్లో ఉంటే ఫర్దర్గా కాంప్లికేషన్స్ రాకుండా మీ హెల్త్ అది బాగుంటుందండి.